హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు డిశ్చార్జ్ పేపర్లు తీసుకుని అక్కడికి ఇక్కడికి తిరగటమే సరిపోయిందండి. ఎందుకంటే రాత్రి ఆపరేషన్ అయితే చేశారు కదండి. చేసిన తర్వాత ఎమర్జెన్సీలో 2 గంటలైతే అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాత తెల్లవారుజామున అయితే తీసుకొచ్చి మేము ఏ రూమ్లో అయితే ఉంటున్నామో ఆ రూమ్లో అయితే షిఫ్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఈ పేపర్లన్నీ ఫిలప్ చేసిన తర్వాత టైం అయితే చాలా అయిందండి. ఇప్పుడు క్యాంటీన్లోకి అయితే వెళ్ళి మా అందరికీ కూడా పార్సిల్ అయితే తీసుకుంటామండి. మాకు ఒక మనిషికి అయితే భోజనం అయితే ఇస్తున్నారండి. ఉన్న వాళ్ళకి మరి భోజనం కావాలి కాబట్టి నేను క్యాంటీన్ వద్దకు వెళ్ళి ఒక పార్సిల్, అలాగే మామూలుగా అయితే 2 పార్సిల్ తీసుకుంటానండి. ఇప్పుడైతే పార్సిల్ తీసుకోవడానికి అయితే ఇక్కడికైతే రావడం జరిగిందండి.
రెండు భోజనం పార్సల్, రెండు భోజనం అండి. పార్సల్ టైం పడుతుందండి. ఎంత టైం పడుతుందండి? పర్లేదండి, చేంజ్ లేదు. 10 ఉందండి. కొద్దిగా పప్పు.
నేనైతే పార్సిల్ ఇమ్మని 2 పార్సిల్ ఇమ్మని 500 అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఆవిడ నన్ను మళ్ళీ ఇంకో 10 రూపాయలు అయితే అడిగారు. ఆ 10 రూపాయలు కూడా ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఆవిడ నాకు 400 ఇచ్చారు. తీసుకున్నానండి. 2 పార్సల్ ఏమనుకున్నాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత 2 కలిపి కొట్టారు ఆవిడ. కానీ భోంచేసేది ఒక చోట, పార్సిల్ ఒక చోట అండి. నేను ఒక చోట ఇస్తుంటే ఒక స్లిప్ని 2 చోట్ల ఎలా వేస్తారో
అలా కుదరదైతే అన్నారండి. అని మళ్ళీ కౌంటర్ కాడికి అయితే వెళ్ళడం జరిగింది. ఆవిడ మళ్ళీ నేను ఇచ్చింది మీకు ఒక భోజనానికేనండి, అందుకే 110 రూపాయలు తీసుకున్నాను అన్నారు. నాకు తెలియదు కదండి, అందుకే నేను అక్కడికి వెళ్ళి ఇలా ఉన్నానంటే మళ్ళీ నాకు స్లిప్లు అయితే వేరేగా 90 రూపాయలు ఇచ్చారండి. పార్సిల్కి 110, భోజనం చేసినందుకు 90 రూపాయలు అంటండి. అప్పుడు అక్కడైతే టైం పడుతుంది అన్నారండి. సర్లే నీ లోపల తినేస్తానండి. మామూలుగా అయితే 2 పార్సిల్ కట్టించుకుందును. అక్కడ భోజనం అయితే హాస్పిటల్లో ఒక మనిషికి అయితే ఇస్తున్నారండి. మరి వెనకాల ఉన్న వాళ్ళకి పార్సిల్ కావాలి కాబట్టి పార్సిల్ అయితే తీసుకుంటున్నానండి. నేను తిన్న తర్వాత ఆ పార్సిల్ అయితే పట్టుకెళ్తానండి.
భోజనం పార్సిల్ అయితే పట్టుకెళ్ళి ఇచ్చిన తర్వాత కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగిందండి. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్తే మాకైతే కొన్ని పేపర్లు ఇచ్చి వీటిని జిరాక్స్ తీసుకురమ్మన్నారండి. ఆ జిరాక్స్ పేపర్లో ఒరిజినల్ అయితే వాళ్ళు తీసుకుని జిరాక్స్లు అయితే మాకు ఇస్తారంటండి. సరే కదా, అవి తీసుకున్న తర్వాత మమ్మల్ని ఎలాగ డిశ్చార్జ్ చేశారు కాబట్టి మా ఆవిడాళ్ళేమో రేపు తెల్లవారుజామున 5:30కి అయితే ట్రైన్కి అయితే వెళ్తారండి రాజమండ్రి. వాళ్ళ అమ్మాళ్ళు అక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళ అమ్మ రాజమండ్రి అయితే తీసుకెళ్తుందండి. నేను మాత్రం ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నానండి.
అయితే బాబు నేను అమ్మోయ్ పంప కూడా పట్టేసింది నీళ్ళు పడక. నేను వెళ్ళిపోతున్నాను, ఇంటికి వెళ్తా. మీరు ఎన్నింటికి బయలుదేరతారు ట్రైన్కి?
5ంటికి.
5, 5:30కా? అమ్మాయిది అమ్మని కాకి
5ంటికి ఇక్కడ బయలుదేరాలంటండి. 6ంటికి.
బట్టలు చదువుతుందండి నా బ్యాగ్. ఇది బ్యాగ్ తీసురా మదనా,
అయితే అందులో పెట్టేద్దాం బాటిల్.
బ్యాగ్ తీసురా, బ్యాగ్ వెళ్ళి తీసుకొచ్చి
అదే బాగా వెళ్తున్నారు ఇంటికి.
జిప్ పెట్టు సరిగ్గా, కింద పెట్టి.
బాటిల్ పెట్టేసి
అయితే నేను జాయిగా ఇంటికి వెళ్ళిపోతాను. మీరు పొద్దున్న ఇంటికి వెళ్తారా?
పొద్దున్నే 6ంటికి ట్రైన్ అంట. ఇక్కడ నుంచి 5ంటికి బయలుదేరు.
6ంటికి బయలుదేరిపోతారా? సరే నేను ఇంటికి వెళ్తాను. అయితే మీరు జాయిగా వెళ్ళిపోతారుగా.
ఇక్కడ నుంచి 5ంటికి బయలుదేరాలి. అక్కడ ట్రైన్ 6 గంటలకంట.
సరే మీ అమ్మ తీసుకెళ్తుంది అయితే ఇంటికి. మీ అమ్మ తీసుకెళ్ళము అయితే.
సరే.
అక్కడికి వచ్చిన చూస్తా కుదరదు, 4 రోజులు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. ఏది పిల్లలు నేను చూస్తుంటానులే జాగ్రత్తగా.
మీరు ఫోన్ చేస్తానండి, జాగ్రత్త.
జాగ్రత్త మదనా బాబు, అమ్మని ఏడిపించకే ఎరా. నీకు చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నాను, నువ్వు మట్టుకి జాగ్రత్త, అర్థమైందా? దాన్ని ఏడిపించుకో, నవ్వుతాం కాదు సీరియస్గానే. ఏడిపించుకో. వెళ్తున్నాం మదన.
జాగ్రత్త.
నేను బస్సుకి వెళ్ళిపోతాను.
ఏమో
అన్నాడు ఉన్నాడు, నువ్వు వస్తావా? ఉన్నాను, నేను వెళ్తాను మదన, జాగ్రత్త.
అక్కడ
దా ఏ బాబు వచ్చేస్తావా లేకపోతే?
నేను ఎందుకు వస్తా?
ఇటు ఇటు బాబు, ఇటు ఇటునాడు అలా అని తిరిగి వెళ్ళాలి అటు వెళ్తే. ఏ బాబు వచ్చేస్తావా? బట్టలు వేసుకున్నావు ఆల్రెడీ, నీ బట్టలు ఇందులోనే ఉన్నాయట. వచ్చేస్తావా అయితే? చింటుమామ బండి ఎక్కడుంది? కింద ఉందా?
ఇప్పుడు నేనైతే మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళడానికి అయితే బస్ కోసం అయితే వెళ్తున్నానండి. హాస్పటల్ దగ్గర నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళిన తర్వాత నేనైతే మంగళగిరి నుంచి విజయవాడ వరకు బస్సు అయితే ఎక్కానండి. నేను వెళ్తున్న బస్సు అయితే ఇదేనండి. చూడండి, చుట్టూ కూడా తీస్తూ వెళ్తున్నాను వీడియో మీకు చూపించడానికి. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేనైతే విజయవాడలో అయితే బస్సు ఎక్కాలండి. నేను మామూలుగా అయితే తణుకు బస్సు అయితే ఎక్కడం జరిగిందండి. కానీ తణుకు బస్సు నేను మధ్యలో కూడా దిగిపోయానండి. నేను తర్వాత ఏం చేశాను, అసలు ఏం జరిగింది, ఈ ఫుల్ వీడియో మాత్రం మిస్ అవ్వద్దండి. ఇది నేను మొత్తం అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఇందులో అయితే చాలా ట్విస్టులు కూడా ఉన్నాయండి, ఎప్పుడు జరగని. ఈ వీడియో మాత్రం మీరు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే నేను మధ్యలో బస్సు దిగిపోయి అంబులెన్స్ కూడా ఎక్కడం జరిగిందండి. ఆ అంబులెన్స్ ద్వారా నేను గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వెళ్ళానండి. ఇదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. వీడియో మాత్రం మిస్ కాకండి.